హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, మీరు నన్ను స్క్రీన్ మీద చూసి చాలా కాలం అవుతుంది కదా, మరలా ఇంతకాలానికి అనమాట పునఃదర్శనం. ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే మాత్రం అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే జీకే వీధి మండలం ఇది. ఇక్కడ బొంతువలస అనే గ్రామానికి నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను కదా, కానీ ఎప్పుడు అడవుల్లో అయితే తిరగలేదు. ఈరోజు ఈ బొంతువలస గ్రామంలో ఈ తమ్ముళ్ళతో పాటు నేను అడవికి రావటం జరిగింది. కారణం ఏంటి అంటే వీళ్ళు ఈరోజు అడవికి పశువుల్ని మేపడానికి వచ్చారనమాట. ప్రతిరోజు పశువుల్ని మేపడానికి వచ్చిన వాళ్ళకి గోండి అనే ఒక భోజనాన్ని ఏర్పాటు చేస్తారు. మీరు ఆ వీడియో బిఫోర్ లాస్ట్ వీక్ చూసే ఉంటారు ఆ వీడియో. అయితే గోండి కోసం వీళ్ళు ఏం చేస్తారంటే, ఆ పశువుల్ని మేపడానికి వచ్చిన వాళ్ళలో నుంచి ఒకళ్ళు మరలా తిరిగి ఊరికి వెళ్ళి వంట చేసుకొని వీళ్ళ కోసం పట్టుకొని వస్తారు. ఈ నడక అనేది చాలా ప్రయాసతో కూడిన పనే కదా. ఈ రోజు స్పెషల్ ఏంటి అంటే, ఈ తమ్ముడు వాళ్ళతోనే నేను అడవిలోనే వాళ్ళకి గోండి భోజనాలు రెడీ చేయించబోతా ఉన్నాను అన్నమాట. చుట్టుపక్కల మొత్తం కూడా బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీకు చూపిస్తాను ఎలా ఉన్నాయి కొండలు అనేది. చాలా దట్టంగా ఉంటాయి. ఓకేనా, మరి ఇంకెందుకు ఆలస్యం, మరి మనం గోండి వంట కోసం ఏమేమి తీసుకొచ్చాము, ఏమి స్పెషల్గా వీళ్ళు ఈరోజు తయారు చేయబోతా ఉన్నారు అనేది చూద్దాం. మరి ఈరోజు గోండి వంట చేయడానికైతే మంచి అనువైన ప్లేస్ని కాలువ పక్కనే వీళ్ళు డిసైడ్ చేయడం జరిగింది అండి. ఈ తమ్ముడు వాళ్ళైతే మాత్రం ఎప్పుడు కూడా ఇలాంటి కొండల్లోనూ కాలువల్లోనూ తిరుగుతూనే ఉంటారన్నమాట. బాహ్య ప్రపంచానికి దూరంగా ఇలాంటి పచ్చటి వాతావరణంలో తిరగడానికి వీళ్ళు ఇష్టపడతారు. ధైర్యంగా కూడా తిరుగుతారన్నమాట ఇక్కడైతే. విక్కీ, పొయ్యి రెడీ చేసేసావా? రెడీ. ఏంటిది పాత పొయ్యిలా ఉంది? పాత పొయ్యా కొత్త పొయ్యా?
కొత్త పొయ్యి.
ఇప్పుడే ఏర్పాటు చేసావు ఇది. ఓకే ఓకే, ఇప్పుడు వంటకైతే మనకి ఇక్కడ పొయ్యి రెడీ అయిపోయింది.
కస పింకిదే ఇతర
అతడే కోయ్ కోయ్
కోండి కోయ్.
విక్కీ, ఏం చదివావు విక్కీ నువ్వు? ఏం చదువుకున్నావు?
ఏం చదవలేదని.
చదవలేదా? ఓకే, చందు అయితే మాత్రం చాలా అరిటాకులు తీసుకొచ్చేస్తా ఉన్నాడు. అడవి దగ్గర అరిటాకులు ఎక్కడ దొరికినాయి చందు?
కిందకు ఉన్నాయి.
కిందకున్నాయా? అంటే చేలోనా?
చేనులో ఉన్నాయి.
ఆహా, ఉడిసినాయే.
వచ్చినాయి.
ఓకే ఓకే, పోనీలే, మనకి ఏ ఒక ఆకులు దొరికినాయి కదా. ఓకే ఫ్రెండ్స్, విక్కీ అయితే మన కోసం అడవికి మొక్కజొన్న పొత్తులు తీసుకొచ్చాడు అన్నమాట. ఆ వంట కంటే ముందు వీటిని తినేద్దాం మనం ఉడకబెట్టుకొని, ఓకేనా? ఇంకా ఉడకలేదమ్మా చూడు,
రపస్కి పట్టే తన్నాయికి రపస్కి పట్టే
ఇంకా ఉడకాలా? ఫ్రెండ్స్, ఇక్కడ రాయి కింద చూడండి చిన్న సొరంగం లాగా ఉంది కదా. ఇలాంటి చోటే అన్నమాట అడవి జంతువులు అంటే చిన్న చిన్నవి పిల్లులు లాంటివి అలాంటివి పడుకుంటూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి దగ్గరికి వచ్చి అడవి పిల్లులు లాంటివి. ఈ రాయికి చెట్టు వేర్లు మాత్రం భలే చుట్టేసుకున్నాయి చూడండి, ఎంత బాగా పెనవేసుకుపోయింది ఆ రాయికి అని. చూడడానికి బ్యూటిఫుల్గా అనిపిస్తా ఉంది కదా. ఇది ఏం చెట్టు ఇది?
అక్కడే తీరా.
పీత దొరికేసింది, చిన్న పీత.
దొరికేసింది.
ఏం చేస్తారా ఇప్పుడు దీన్ని?
క్యాష్ తినేస్తాను.
కాల్చేస్తావా? <laughs> సరే, ఉడికినాయి అంటావా? ఓకే ఫ్రెండ్స్, అడవుల్లో వంట అన్నమాట. చల్లటి చెట్ల నీడల్లో కాలువ గట్ల దగ్గర అన్నమాట. ప్రశాంతమైన వాతావరణంలో ఈరోజైతే మనకి తమ్ముళ్ళు వంట చేస్తూ ఉన్నారు. ఉడిపోయిందమ్మా రైస్ అయితే?
ఉడికిపోయింది.
ఆ పొయ్యి కాలైపోయింది, ఈ పొయ్యి కూడా కాలైపోయింది.
ఓకే, అన్నం అయితే రెడీ అయిపోయిందండి. విక్కీ వార్చేస్తూ ఉన్నాడు. విక్కీ, ఇలా అడవుల్లో వంట చేసుకుని తింటూ ఉంటే ఏమనిపిస్తుంది నీకు? బాగుంటుందా?
బాగుంటుంది.
<laughs> హ్యాపీగా అనిపిస్తుంది కదా చల్లటి వాతావరణంలో. వంట చేసేది మాత్రం సన్నీ తమ్ముడు అన్నమాట. ఎప్పుడు నువ్వే చేస్తావు తమ్ముడు వంట?
నేనే చేస్తాను.
ఈ అడవిలో నూరాలి అంటే కొంచెం కష్టం కదా, సో దానికోసం అనేసి పసుపు, అలాగే కారము, ఇదేం పేస్ట్ చందు?
అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్, ఇదేమో చికెన్ మసాలా. చికెన్ మసాలా మొత్తం అన్ని కూడా పొట్లాలు కట్టి పట్టుకొచ్చేసారన్నమాట ఇక్కడికి. లా గరటపిల్ల. కారం సరిపోదనుకుంటా.
ఉంది కదా.
ఉన్నదని చూడు ఇంకా. చందు, కరివేపాకు తెచ్చావు కదా, వేసావా?
చెప్పు. వేయలేదన్న.
అయ్యా, వేయవా మరి?
వేస్తాం. అట్లా అన్నారు.
మళ్ళీ చాలా పెద్ద ఏదో మోపు తెచ్చినట్టు తెచ్చేసావు, పెద్ద మోపు పెళ్ళికి తెచ్చినట్టు.
ఏం చేస్తాం? మర్చిపోయాము.
అలా మర్చిపోతే ఎలా చందు నువ్వు?
అంటే తెచ్చాము కానీ మర్చిపోయాము.
మళ్ళీ ఇంటికి పట్టుకెళ్ళిపోవడానికి ఏంటి? కరివేపాకు.
చూడలేదని.
ఓకే, బాగానే ఉంటుందిలే, మగ్గిపోద్ది, వాసన పట్టేస్తుంది మంచిగా. అదే కొత్తిమీర మనకి ఇక్కడ.
ఒక్కొక్కటిని.
రే అడ బాకున 25 కేజీ సరే అద అడ 15 కేజీ.
ఉప్పు వేయడం కూడా మర్చిపోయారా? ఇప్పుడు గుర్తొచ్చినట్టుంది లాస్ట్లో.
మెచ్చిగా మన పెడతారు.
చిన్న అదేంటమ్మా కాయలా ఉంది?
కాయే.
ఏం కాయ ఇది? ఇది ఏం కాయ ఇది? ఏం కాయ అంటారు మీరు?
పుయ్య పాడే అంటాను.
పూనా పారే. ఏదో కాయ మొత్తానికి. ఆడితో కొడితే పిట్టలకి తగులుతుందా? తగులుతుందా? ఇంకొట్టి ఎలా కొడతా చూద్దాం. వంటల్లో పడి ఆవులను వదిలేశారనుకుంటున్నారా? ఆవులతో పాటు ఒక ఇద్దరు పెద్దవాళ్ళు, ఒక ఐదుగురు చిన్న పిల్లలు ఉన్నారు అండి. ఇదిగో వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఒకసారి వెళ్ళి ఆవులు ఎక్కడున్నాయి, మేస్తున్నాయా లేదా చూసి వస్తూ ఉన్నారన్నమాట. ఇప్పుడు పొలాల కోతలు అయిపోయినాయి కాబట్టి ఆ పొలాలన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే వీళ్ళంతా హ్యాపీగా ఇక్కడే మేపుకుంటున్నారనమాట. లేదు వర్షాకాలంలో ఇటంతా పొలాలు ఉడిచేసారు, చేలు ఉన్నాయంటే మాత్రం మొత్తం వెనకాల కనిపిస్తున్న పెద్ద పెద్ద కొండలు ఎక్కాల్సిందే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికిప్పుడు పచ్చి చింతకాయలు ఏరుకొచ్చారనమాట. ఇప్పుడు పచ్చి చింతకాయలతో చారు పెట్టబోతా ఉన్నారు. ఇలా పచ్చి చింతకాయలతో చక్కగా చేపల పులుసు పెట్టుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీ అందరికీ తెలుసు కదా. ఫస్ట్ అయితే వాటిని ఉడకబెట్టి వాటిలో నుంచి రసం తీశారు. అదిగో అది చింతపండు రసం అన్నమాట. దాంతో చక్కగా చారు అయితే మాత్రం అప్పటికప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా, అంటే ముందు అనుకోలేదు చారు పెట్టాలి అని, అప్పటికప్పుడు తయారు చేసేసారు. ఆ చికెన్ కోసం తెచ్చిన సామాన్లే కొన్ని కొన్ని కలిపి చక్కగా మరుగుతూ ఉంది చూడండి. వంటలు అయితే అయిపోయాయి, తినడానికి వేరే ప్లేస్కి షిఫ్ట్ అయిపోతా ఉన్నాం అన్నమాట. ఇదిగో.
Okay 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 okay. చూడండి, అంటే మీకు మరో కొత్త లొకేషన్ చూపించడానికి వేరే ప్లేస్కి తీసుకువెళ్ళిపోతా ఉన్నారు. అక్కడ మళ్ళ లాంటివి ఉంటాయంట, అక్కడికి వెళ్దాం. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తా ఉన్నాయి చూడండి అడవులు అయితే మాత్రం. సన్నీ, ఇదేది కొండ అంచు మీద చిన్న కాలువ వస్తుంది ఏంటి?
ఇవానే పొలాలకు మోసారు.
పొలాలకు పైకి మళ్ళించారు ఇది. ఓడి అబ్బా, కొండ మీద కాలువ ఎక్కించారు చూడండి. మీ గట్స్కి మెచ్చుకోవాలి. యాక్చువల్ కాలువ వచ్చేసి అదిగో ఫ్రెండ్స్, అదిగో కింద కింద కనిపిస్తుందా, అదన్నమాట యాక్చువల్గా కాలువ అయితే. వీళ్ళు పై వైపుకి కొండ మీద కాలువ ఎక్కించారు. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంది. నాకు చాలా నచ్చింది. కొండవాళ్ళలో అయితే ఒక 2-3 పొలాలు కట్టుకున్నారనమాట. ఎవరి చిన్న ఈ పొలాలు? మీవే మీవే.
మగాన్న.
ఈ పొలాలు అయితే మాత్రం ఇది ఇక్కడ కనిపిస్తున్నాడు కదా విక్కీ బ్రో, వాళ్ళే అంట. ఓకే ఫ్రెండ్స్, వంటలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అవుతా ఉంది. ఈ టైంకి వీళ్ళు భోజనాలకు కూర్చున్నారనమాట. ఇదిగో చక్కగా వైట్ రైస్ చేశారు. దాని తర్వాత ఇది చూసారు కదా చికెన్ అన్నమాట. అదేమో అప్పటికప్పుడు చింతకాయలు ఏరుకొని వచ్చేసి చింతకాయలు చారు పెట్టేశారు. నాకు తెలిసి చాలా పుల్లగా ఉండి ఉంటుంది అది మాత్రం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అడవిలో గోండి అన్నమాట. ఈ గోండికైతే మాత్రం ఈరోజు చిన్నపిల్లలు చాలా ఎక్కువ మంది వచ్చారు. అంటే ఈ ఊరు మొత్తానికి పెద్ద గోండి వీళ్ళదే. చక్కగా ఏదో అడవిలో ఏదో దేవుడి పండుగలు చేసుకుంటారు కదా, అడవి దేవుడి పండుగలు, అలా ఉంది.
ఏ బుర్రా ఏ బుర్రా
చూపిస్తాడా?
ఎలా ఉంది గోపాల్? బాగుండడా?
సూపర్ అండి.
సూపర్ ఉండేడా? ఇదిగో ఈ బాస్ గారు అయితే ఆల్రెడీ సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఎవరికి పంపిస్తారా సెల్ఫీ తీస్తున్నావు?
ఇన్స్టాగ్రామ్లో పెడతా.
ఇన్స్టాలో పెడతావా? పెట్టు పెట్టు, ఏమో మరదలకి కానీ పంపిస్తావేమో.
మరదలకే.
మరదలు పంపించడానికేనా? నాకు తెలుసు.
సుందర.
చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చని చెట్టు కింద అన్నమాట. ఒకవైపు గలగలమని ప్రవహించేటువంటి చిన్న పిల్ల కాలువ, వెనకాల వైపు దట్టమైన అడవి. ఇప్పటి వరకు ఆ మేసి మేసి అలసిపోయినటువంటి పశుపక్ష్యాదులు పక్కన ఉంటే ఇప్పుడు వీళ్ళు చక్కగా కడుపు నింపుకుంటున్నారన్నమాట. చూడ్డానికి నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. చూడండి, నలుగురేమో పెద్దోళ్ళు వచ్చారు, ఒక ఆరుగురేమో చిన్నపిల్లలు వచ్చారనమాట. వీళ్ళంతా కూడా వేరు వేరు ఇళ్లలో నుంచి వచ్చినటువంటి వాళ్ళే. సరదాగా ఈరోజు ఇంతమంది రావటం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. ఈ విధంగా ఆ పశువులతో పాటు వచ్చి మధ్యాహ్నం 2:30 3 ఆ టైంలో తినేటువంటి భోజనాన్ని గోండి భోజనం అంటారు అని మీకు ఆల్రెడీ నేను ముందు వీడియోలో చెప్పడం జరిగింది. ఇది మన ఛానల్లో ఇది రెండో గోండి భోజనం అన్నమాట. బాగుందా చిన్న?
బాగుంది.
బాగుండాడా? ఎవరు ఏమవుతాడు సన్నీ నీకు?
బాగా.
కొడేరా నెట్ వస్తున్నా కొడేరా.
చిన్న ఇలాగా గోండే భోజనాలు అంటే పశువులు కాపల కోసం వచ్చిన వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేస్తారు కదా. అంటే కొన్నిసార్లు ఇంట్లో వండి పట్టుకొస్తారు, కొన్నిసార్లు మీరు అడవుల్లోనే వండుకుంటారు. ఏంటి అలాగా, ఎందుకలా?
ఎందుకంటే అన్న అది వానాకాలం అన్న, వానాకాలం అంటే ఇంటికి వండేస్తారు.
వానాకాలం ఇంట్లో వండుకుంటారు,
ఎండాకాలం అంటే బయట వండుకుంటారు.
బయట ఇలా బయటికి తెచ్చేసుకుని వండుకుంటారు. మీరే కుర్రోళ్ళే చేసేసుకుంటారా?
కొండల మీద. మేమే చేసుకుంటాం, ఎవరైనా చేసుకుంటారు.
ఓకే, జనరల్గా ఏమేమి కూరలు వండుకుంటారమ్మా ఈ గోండి భోజనాల్లో?
ఏం కూరలు అంటే సాంబార్.
ఎక్కువగా చారు పెట్టుకుంటారా?
సాంబారు, పప్పు అలా అలా వేసుకున్నాం.
అలాంటివి వేసుకుంటాను.
వెదురులు, వెదురులు, కుక్కులు చేసుకుంటాం.
అలాంటి ఎక్కువ అలాంటివి చేసుకుంటారు. ఆహా, ఒకవేళ అడవిలో వెదురు కొక్కులు కానీ అప్పటికప్పుడు దొరికితే అవి వండేసుకుంటారా?
కుక్కుల టైంలో అంటే కుక్కు వస్తుంటాను.
అనేసి
కుక్కులు దొరుకుతాయి. ఇంకమ్మా ఇంకేమేమి దొరుకుతాయంటారా?
ఇంకంటే దొరకవన్న, కుక్కులు మాత్రం సాంబార్ చేసుకుంటాం.
ఇలాగా చికెన్ గట్ట ఎప్పుడు చేసుకోలేదు,
లేదు,
లేదు.
ఇదే ఫస్ట్ టైం అన్నమాట.
ఇది ఫస్ట్ టైం నువ్వు తెచ్చే కదన్న.
మన Tribal Mirror ఛానల్ తరపున ఈ రోజు అన్నమాట మీకు చిన్న విందు.
కారం గడ్డ.
సాంబార్తో గడ్డి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా గోండి భోజనాలు. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇక్కడ సన్నీ తమ్ముడు, అలాగే చందు తమ్ముడు, ఇప్పుడు బయటికి వెళ్ళాడు విక్కీ, వీళ్ళంతా కూడా కొత్తగా తమ్ముళ్ళు నాకు పరిచయం అయ్యారనమాట. గోండి భోజనాలు అనేవి పచ్చటి అడవిలో ఈ బ్యూటిఫుల్ లొకేషన్లో ఏర్పాటు చేసుకొని సరదాగా వాళ్ళంతా చిన్న పిల్లలతో కలిసి భోజనం చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించినటువంటి విషయం. మరి ఇంత బ్యూటిఫుల్ లొకేషన్లో మీకు ఒక బ్యూటిఫుల్ న్యూస్ ఒకటి చెప్పాలన్నమాట. ఏంటి అంటే అది ఇలా తీసుకురా చిన్న. ఓకే, ఇది ఫ్రెండ్స్ మీ అందరికీ చూడగానే అర్థమైపోయి ఉంటుంది ఇదేంటనేది, మీ అందరికీ తెలుసు కదా. చిన్న మీకు తెలుసా ఇదేంటో? తెలుసా నీకు చందు? తెలీదా? ఓకే, చందు వాళ్ళకి అయితే తెలియదు, కానీ మీ అందరికీ తెలుసు. ఇది ఏంటి అంటే play button, silver play button అన్నమాట. ఇది సిల్వర్ ప్లే బటన్ వచ్చింది ఫ్రెండ్స్ ఫైనల్గా మన ఛానల్కి అయితే. చూస్తున్నారు కదా, ఎప్రిసియేషన్ అన్నమాట. ఈ ఎప్రిసియేషన్కి కారణం మీరే, మీ అందరి ప్రోత్సాహం వల్లే, మీరు పెట్టే కామెంట్ల వల్లే, మీరు ఇచ్చే లైక్ల వల్లే నేను ఈరోజు ఈ హ్యాపీయెస్ట్ మూమెంట్ని ఎంజాయ్ చేయగలుగుతా ఉన్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది ఫ్రెండ్స్. ఇదంతా కూడా మీరు ఇచ్చిన బ్లెస్సింగ్స్ అన్నమాట. చూడండి ఇక్కడ మైలు రామ్స్ Tribal Mirror అనేసి నేను ప్రింట్ చేయించాను, చూపిస్తాను ఇది ఒకసారి మీకు. ఆ సిల్వర్ బటన్ వచ్చిందనమాట. ఈ బటన్ వచ్చి మనకి చాలా కాలం అయిపోతా ఉంది, కాకపోతే చాలా కాలం నుంచి నేను స్క్రీన్ మీద కనిపించట్లేదు కదా, సో దానివల్ల మీకు ఇది చూపించడానికి కుదరలేదు. ఈ రోజైతే మాత్రం ఇలాగా పచ్చటి వాతావరణంలో బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయి కాబట్టి ఇలాంటి ప్లేస్లో చూపిద్దామని డిసైడ్ అయ్యాను. So this is our silver button అన్నమాట. ఎప్రిసియేషన్, మీ అందరి బ్లెస్సింగ్స్. ఇది నాకు యూట్యూబ్ నుంచి వచ్చిన దానిలో అనిపించట్లేదు, ఎవరైతే మన ఛానల్ని ఆదరిస్తున్నారో వాళ్ళందరి ప్రేమతో బహుకరించిన ఆ మంచి బహుమతి అన్నమాట. నాకు చాలా నచ్చింది, సూపర్గా అనిపిస్తా ఉంది. సైజు కొంచెం తగ్గించారంట ఈ మధ్య, సైజ్ తగ్గించారంట. పెద్దగా ఉంటే బాగుంటుంది చూడడానికి. What ever, ఏదేమైనా కూడా మనకు సైజ్ అనేది మ్యాటర్ కాదు, ఎప్రిసియేషన్ అనేది మ్యాటర్ అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా thanks అండి నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా.
చాలా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు నన్ను అయితే మాత్రం. చూడండి ఫ్రెండ్స్, మైలురామ్స్ Tribal Mirror అనమాట. ప్రస్తుతానికి మైలురామ్స్ అనే పేరు లేదు, ఆ Tribal Mirror అనేసే ఉంది. తెలుసు కదా మీ అందరికీ మైలురామ్స్ Tribal Mirror. ఎలా అనిపిస్తుందో చెప్పండి. సిల్వర్ బటన్ మీరందరూ ఇచ్చినటువంటి బటన్ అన్నమాట. <laughs> Happiest moment. తర్వాత ఇది యూట్యూబ్ CEO నుంచి వచ్చిన లెటర్, అప్రిసియేషన్ లెటర్ లాంటిది ఇది, అది వస్తుందంట కదా, అదొకటి వచ్చింది. తర్వాత ఇది ఏదో కార్డు వచ్చింది. ప్రస్తుతానికి ఈ బటన్లో ఉన్నాం మనము. ఈ బటన్కి వెళ్ళాలంటే మీ ఎంకరేజ్మెంట్ చాలా కావాలి. మరి నాకు ఈ బటన్ కూడా మీరు ఇస్తారా ఇవ్వరా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు గోండి భోజనాలు అయితే చాలా ఏదో పండగ వాతావరణం లాగా అడవిలో ఈ స్వచ్ఛమైన గాలి, ఆ తర్వాత ప్రశాంతమైనటువంటి ఈ వాతావరణంలో గోండి భోజనాలు అనేవి నిజంగా ఒక పండగ అట్మాస్ఫియర్ లాగా అనిపించింది అనమాట. పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా హ్యాపీగా తిన్నారు. ఇలాంటి హ్యాపీయెస్ట్ మూమెంట్ ఈ పిల్లలకి ఇంకా ఇవ్వాలి అనుకుంటున్నాను. మరి మరిన్ని గోండి భోజనం వీడియోలు చెయ్యాలని అనుకుంటున్నాను. చేద్దామా చిన్న?
చేద్దామన్నా.
చేద్దాం. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ తమ్ముడు వాళ్ళు ఈరోజు వండినటువంటి గోండి భోజనం వంట అయితే అలాగే చాలా ఎంజాయ్ చేస్తూ కూడా తిన్నారనమాట. ఈ తమ్ముడు వాళ్ళు ఒక చేత్తో పశువుల్ని కాస్తూనే మరో చేత్తో వంట చేసుకున్నటువంటి విధానం నాకు చాలా నచ్చింది. ఎందుకంటే వీళ్ళు ప్రతిరోజు కూడా ఈ రకంగా వంట చేసుకుని తింటూనే ఉంటారంట. సో మరి ఇలాంటి వీడియోలు మరిన్ని మీరు చూడాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching our channel.